Telugu రాష్ట్రాల్లో వరి వివిధ దశల్లో ఉంది. కొన్ని చోట్ల నాట్లు పడగా మరికొన్ని చోట్ల నాట్లు వేసేందుకు సిద్ధమవుతున్నారు రైతులు. అయితే మొదటి దశలోనే నాటు వేసిన మూడు నుండి నాలుగు రోజుల్లోనే రసాయన మందుల ద్వారా కలుపు నివారిస్తే అధిక దిగుబడులు సాధించేందుకు ఆస్కారం ఉంటుంది. మరి వివిధ దశల్లో చేపట్టాల్సిన కలుపు నివారణ చర్యల గురించి రైతులకు తెలియజేస్తున్నారు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కృషి విజ్ఞాన కేంద్రం programme coordinator doctor J Veeranna.
వరి సాగు పనులు ముమ్మరంగా జరుగుతున్న కాలం ఇది. ఈ ఏడాది వర్షాలు విస్తారంగా కురవడంతో రెండు తెలుగు రాష్ట్రాలలో బావులలో, కుంటల్లో, చెరువుల్లో నీరు సమృద్ధిగా చేరాయి. దీంతో సకాలంలో నాట్లు వేస్తున్నారు రైతులు. ముఖ్యంగా వరి పంటలో రైతులను కలుపు మొక్కల సమస్య వేధిస్తుంది. ఒకవైపు కూలీల కొరత, మరోవైపు వానలతో కలుపు మొక్కలు రోజురోజుకు అధికమై పంట ఎదుగుదలను అడ్డుకుంటాయి. అలాగే భూమిలోని పోషకాలు పంట మొక్కలకు అందకుండా కలుపు మొక్కలే లాగేసుకుంటాయి. కాబట్టి మొదటి దశలోనే సమగ్ర కలుపు నివారణ చర్యలు చేపడితే ప్రధాన పొలంలో కలుపు పెరగకుండా నిరోధించవచ్చు. తద్వారా కూలీల ఖర్చు, రసాయన ఎరువుల ఖర్చు మిగిలిపోతాయి. అయితే వరి నాటే విధానాన్ని బట్టి కలుపు పెరుగుతూ ఉంటుంది. అందుకు తగ్గట్టుగానే మందులు మారుతూ ఉంటాయి. కాబట్టి రైతులు ఏ కలుపుకు ఏ మందులను పిచికారీ చేయాలో తెలియచేస్తున్నారు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కృషి విజ్ఞాన కేంద్రం programme coordinator doctor J Veeranna.
Telangana రాష్ట్రంలో ఈ వానాకాలంలో వర్షాలు విస్తారంగా కురియడం జరిగింది. ఈ వర్షాలు విస్తారంగా పడడం వలన బావులలో, చెరువులలో, కుంటలలో నీళ్లు చేరడం వలన రైతాంగము వరి పంటను సకాలంలో నాటు పెట్టుకోవడము జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ట్రైబల్ తెగకు చెందిన రైతాంగం ఎక్కువగా ఉన్నారు. వాళ్లకు చాలా వరకు కలుపు మందుల మీద అవగాహన తక్కువగా ఉన్నది. ఈ కలుపు మందులు ఏ విధంగా వాడుకోవాలి ఈ వరిలో నాటు పెట్టిన తర్వాత అనేది Ten TV ద్వారా తెలియజేయడము జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే కలుపు అనేది చాలా సమస్య వరిలో. ఈ వరిలో కలుపు నివారణను మాత్రం కలుపు మందుతోనే నివారించాలి అనేది రైతు కూడా ఆలోచిస్తున్నారు. ఇందులో ముఖ్యంగా ఏంటంటే నాటు పెట్టిన మూడు నుంచి ఐదు రోజుల లోపు, అంటే కలుపు విత్తనాలు కలుపు మొలవాటు రాకముందే కలుపును నివారించే కలుపు మందులను ఈ ఉసుకలో ఎకరానికి ఇరవై కిలోల ఉసుకలో సిఫార్సు చేసిన మందును కలుపుకొని వెదజల్లుకోవాలి ఆ ఉసుకను. అయితే ఈ వెదజల్లేటప్పుడు ఈ వరి పొలాల్లో నీళ్లు కూడా చిల్ప చిల్పగా నీళ్లు ఉండే విధంగానే మందును ఉసుకలో కలిపి వేసుకోవాలి. మందు వేసిన తర్వాత కూడా ఒకటి రెండు రోజులు నీళ్లు పెట్టకుండా ఉంటేనే ఈ మందు అనేది బాగా పనిచేస్తుంది. ఆ మందు రకానికి వచ్చినట్లయితే బీటాక్లోరు ఎకరానికి ఒకటి నుంచి ఒకటిన్నర లీటర్లు, అదేవిధంగా ప్రిట్లాక్లోర్ సేఫ్నర్ అనే కాంబినేషన్లో మందు ఎరేజ్ ఎన్ అనే మందు మార్కెట్లో లభిస్తుంది. ఎకరానికి వచ్చేసి ఐదు వందల నుంచి ఆరు వందల మిల్లీ లీటర్ ఈ మందు ద్రావణము ఇరవై కిలోల ఉసుకలో కలుపుకొని చల్లుకోవాలి. అదేవిధంగా టాప్ స్టార్ ఆక్సాడైజల్ అనే మందు ఒక ఎకరానికి ముప్పై ఐదు నుంచి నలభై గ్రాముల పొడి మందును ఒక అర లీటరు నీళ్ళలో కలుపుకొని ఇరవై కిలోల ఉసుకలో కలుపుకొని చల్లుకోవాలి. ఈ మందులను మనం నాటుపెట్టిన మూడు నుంచి ఐదు రోజుల్లోపు చల్లుకున్నట్లయితే అయితే ఈ కలుపును నివారించగలుగుతాము. లేదు వరి పొలాల్లో తుంగ కూడా వస్తుంది, గరిక లాంటి గడ్డి కూడా వస్తుంది, కొంచెం గడ్డి అనేది ఎక్కువనే మొలవాటు వస్తుంది అనుకున్నప్పుడు ఒక ఎకరానికి ల్యాండాక్స్ పవర్ అనే మందును ఎకరానికి వచ్చేసి నాలుగు కేజీల చొప్పున చల్లుకోవాలి. ల్యాండాక్స్ పవర్లో బెన్సల్ఫ్రన్ మిథైల్ పెట్లాక్లోర్ కాంబినేషన్లో ఉంటుంది. మార్కెట్లో ల్యాండాక్స్ పవర్ అనే పేరుతో లభిస్తుంది. ఎకరానికి నాలుగు కిలోల మందు ఇది జీలకర్ర లాగా సైజులో ఉంటుంది. దీన్ని ఉసుకలో కలిపి చల్లవచ్చు, లేదా అనుభవం ఉన్న రైతు అయితే ఈ నాలుగు కిలోలను మందునే ఎకరానికి పలచగా చల్లుకున్నట్లయితే ఈ తుంగ కానీ గరిక లాంటి కలుపు మందును నివారించవచ్చు. అదేవిధంగా అప్పుడు చల్లుకోలేదు అనుకున్నప్పుడు ఎనిమిది నుంచి పది రోజుల టైంలో సాతి అనే మందును ఒక ఎకరానికి ఎనభై నుంచి వంద గ్రాములు ఈ పొడిని నీళ్ళలో కలుపుకొని ఉసుకలో ఇరవై కిలోల ఉసుకలో కలుపుకొని కూడా ఈ మందును చల్లుకున్నట్లయితే మొలవాటు వచ్చిన కలుపు కూడా నివారించబడుతుంది. అదే రకంగా వరిలో వడిపీళ్ళు కానీ ఊదా కానీ ఎక్కువగా ఉన్నట్లయితే క్లించర్ అనే మందు, సైహలోపా బ్యూటైల్ మందు మార్కెట్లో క్లించర్ అనే పేరుతో లభిస్తుంది. ఈ మందును కూడా ఎకరానికి వచ్చేసి మూడు వందల మిల్లీ లీటర్ల చొప్పున ఉసుకలో కలుపుకొని చల్లవచ్చు. లేదా మొలవాటు ఉన్నది కాబట్టి పంపుతోనే స్ప్రే చేయడము మంచిది. చేతి పంపుతోని పంపులో కూడా పది లీటర్ల కంటే ఎక్కువగా నీళ్లు ఉంచుకోకుండానే చేసుకోవాలి. దిగబడతాయి పొలాలు కాబట్టి నీళ్ళ ద్రావణాన్ని కొంచెం తక్కువగా పోసుకొని స్ప్రే చేసుకోవాలి. లీటర్ నీటికి వచ్చేసి ఒకటిన్నర మిల్లీ లీటర్ల క్లించర్ మందును కలుపుకొని పిచికారి చేసినట్లయితే గడ్డి జాతి కలుపు మందు దాంతోపాటుగా ఉడిపిల్లి అనే కలుపును నివారించబడుతుంది. అదేవిధంగా వెడల్పాకులు, ఉన్నట్లయితే, గడ్డి జాతి కూడా ఉన్నట్లయితే నామినీ గోల్డ్ అనే కలుపు మందును పిచి పిచికారీ చేయాలి. అది కూడా నాటు పెట్టిన ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల దశలో ఈ నామినీ గోల్డ్ను పిచికారీ చేసినట్లయితే కలుపు నివారించబడుతుంది. నామినీ గోల్డ్ను పిచికారీ చేసినప్పుడు మాత్రం మడిలో నీళ్లు లేకుండా చూసుకోవాలి. నీళ్లను కూడా ఒక రెండు రోజుల దాకా పెట్టకుండా ఉన్నట్లయితేనే కలుపు ఎర్రబడి చనిపోవడం అంటూ జరుగుతుంది. లేదు వెడల్పు ఆకులే ఉన్నాయి అనుకున్నప్పుడు టూ ఫోర్ డి ఫెర్నాక్జోన్ అనే కలుపు మందును ఒక ఎకరానికి అరకిలో నుంచి ఆరు వందల గ్రాముల వరకు మందు అవసరం ఉంటుంది. ఒక లీటర్ నీటికి రెండున్నర నుంచి మూడు గ్రాములు చొప్పున కలుపుకొని పిచికారీ చేయాలి. ఇది వరి పొలము ముప్పై రోజుల దశలో ఉన్నప్పుడు కూడా ఫెర్నాక్జోన్ టూ ఫోర్ డిని పిచికారీ చేసుకున్నట్లయితే వెడల్పాకు గడ్డిని నివారించవచ్చు.